అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to Sami and Asma channel. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జన్నత్ అది ప్రతి ముసల్మానికి లక్ష్యం. అల్లాహ్ రహమత్తో నిండిన స్వర్గ ద్వారాన్ని పొందాలంటే మన జీవితంలో కొన్ని మార్గాలను ఖుర్ఆన్ స్పష్టంగా చూపించింది. ఈరోజు మనం తెలుసుకుందాం ఖుర్ఆన్ చెప్పే 8 పవిత్రమైన మార్గాలను. ఇవి మన జీవితాన్ని మార్చి ఆఖిరత్లో మనకు జన్నత్ను అందించగలవు. 1. తౌహీద్ అంటే అల్లాహ్పై ఖచ్చితమైన నమ్మకం. జన్నత్కు మొదటి మెట్టు మన హృదయంలో తౌహీద్ ఉండాలి. అల్లాహ్ మాత్రమే దేవుడు, ఆయనకు భాగస్వాములే లేరు. ఇది మాటలకే కాకుండా మన ఆచరణలో కూడా ఉండాలి. రెండవది, నమాజ్ అంటే నిత్యం 5 సార్లు ప్రార్థన. నమాజ్ వదలకుండా చదవడం ఇది జన్నత్కు నేరుగా తీసుకెళ్లే మార్గం. ఇది అల్లాహ్తో మాట్లాడే సమయం. ప్రతిరోజు 5 సార్లు మనం అల్లాహ్తో మన బంధాన్ని పటిష్టం చేసుకుందాం. మూడవది, తౌబా అంటే ఖచ్చితమైన పశ్చాత్తాపం. మన జీవితంలో చేసిన ప్రతి తప్పును అల్లాహ్ క్షమించగలడు. కానీ మనం నిజంగా పశ్చాత్తాపంతో తిరిగి రావాలి. తౌబా చేసే హృదయం అల్లాహ్కు ఎంతో ఇష్టమైనది. నాలుగవది, సరైన నీతి నడవడి, నైతిక జీవితం. నిజాయతీ, సత్యం, సహనం, దయ ఇవి ఒక ముస్లింకి లక్షణాలు కావాలి. అల్లాహ్తో పాటు మన చుట్టుపక్కల వారిని సంతోషపెట్టే జీవితం అది మనకు జన్నత్ అందించగలదు.
ఐదవది, ఖుర్ఆన్ను చదవడం, అర్థం చేసుకోవడం. ఖుర్ఆన్ అల్లాహ్ మనకు ఇచ్చిన లేఖ. దానిని రోజు చదవండి, అర్థం చేసుకోండి, జీవితం దానికి అనుగుణంగా మార్చండి. ఆరవది, రమదాన్ ఉపవాసాలు, కఠినమైన ఆత్మ నియంత్రణ. రమదాన్ ఉపవాసాలు శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా మనలను శుద్ధి చేస్తాయి. ఇది జన్నత్కు వేదం. నమ్మకంగా పాటించాలి. ఏడవది, జకాత్, దాన ధర్మాలు, ఇతరులకు సహాయం. మీరు ఇతరులకు ఇచ్చిన ప్రతి రూపాయి, ఒక్కొక్క మొక్క కూడా మీకోసం జన్నత్లో వృక్షమవుతుంది. జకాత్ మాత్రమే కాదు, సాధారణంగా కూడా మనం ఇతరులకు సహాయపడాలి. ఎనిమిదవది, సబర్, కష్టాలలో సహనం. ప్రతి బాధ, ప్రతి పరీక్ష అల్లాహ్ నుంచి వస్తుంది. మన భరోసా అల్లాహ్ పైనే ఉండాలి. సబర్ అనేది జన్నత్కు నడిపించే తాళం. ఇవి 8 మార్గాలు ఖుర్ఆన్ మనకు చూపినవి. ఇవి మన జీవితంలో అమలు చేస్తే మన ఆఖిరత్ మంచి అవుతుంది. అల్లా మనందరినీ జన్నత్కు చేర్చాలి అని దువా చేస్తూ, ప్రతిరోజు కనీసం ఒక మంచి పని చేయండి. చిరునవ్వు ఇవ్వండి, పెద్దవాళ్ళని ఆదరించండి, జంతువుకు నీరు పెట్టండి. ఇవన్నీ కూడా జన్నత్ రూల్స్లో భాగమే. మీ సోదరి Sami and Asma channel తరపు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లా ఖైర్.